అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం గోంగూర నిల్వ పచ్చడి తయారు చేసుకుంటున్నాము. దానికోసమని ఆకు ముందుగా బకెట్లో వేసుకొని 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. అంటే అందులో ఏమైనా ఆకులకి పురుగులు చెత్తలు గట్ట పట్టుంటే అవన్నీ చూసుకొని బకెట్లో వేసి 2 టైమ్స్ నీట్గా కడిగేసి, ఇలాంటి కన్నాలది ఏమైనా గిన్నె ఉంటే ఆ గిన్నెలో వేసుకొని నీళ్ళు మొత్తం వాడబెట్టేసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద వేసుకొని ఇలాగ అస్సలు ఏమాత్రము తడి లేకుండా ఇలా డ్రైగా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. 1 ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు. దానికోసమని ముందుగా ఒక కళాయిలోనే ఒక 2 స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, స్పూన్ కూడా అవసరం లేదు, కొంచెం హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలు. మెంతులు ఎక్కువ వేసుకోవడం వల్ల చేదు వస్తుంది కాబట్టి ఇది మొత్తం ఎర్రగా వచ్చే వరకు ఇలా వేపుకోవాలా. వేపుకున్న తర్వాత 2 పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అదే కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి మనకి స్పైసీకి ఎంత తగ్గితే అంత. ఇప్పుడు నేను వాడుతున్నది తెల్ల గోంగూర కాబట్టి స్పైసీ అంటే పులుపు ఎక్కువ లేదు, కాబట్టి దాంట్లో స్పైసీ ఎక్కువ అవసరం లేదు. పచ్చడి అంటే స్పైసీ ఉంటే బాగుంటుంది, కానీ హెల్త్ బేసిస్ ప్రకారము మనం కారం ప్రజెంట్ తక్కువ తింటేనే మంచి ఉద్దేశంతో మ్యాక్సిమం నేను కారం తక్కువే వేసాను. అదే కళాయిలోని మనం గోంగూర ఆరబెట్టి ఉంచుకున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని గోంగూర బాగా వేపుకోవాలన్నమాట. అంటే అది మొత్తము పచ్చిదనం మొత్తం పోయే వరకు వేపేసుకోవాలి. కొంచెం కొంచెం ఎక్కువ ఆకు ఉందనుకోండి 2 దప్పాలు వేసుకొని కొంచెం కొంచెం వేపుకోవాలా. తక్కువ ఉందండి పెద్ద కళాయి పెట్టుకున్న వాళ్ళైతే ఒకసారి వేపేసుకున్నా పర్వాలేదు. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎలాగంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. దీనికి వాటర్ అస్సలు తగలకూడదు, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. దానికోసమని మా ఆయన తీసుకొచ్చారని గోంగూర ఇలా పచ్చడి చేసి పక్కన పెట్టేద్దామని వేసాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. చూడండి, ఆయిల్లో బయటకు వచ్చేంతవరకు వేపుకోవాలి. వేపుకొని దీన్ని తీసుకొని ఒక పొడిగా ఉన్న గిన్నెలోని పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసమని ముందుగా మిక్సీ రెడీ చేసుకొని దాంట్లో మిక్సీ గిన్నెలోని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు కూడా అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలి. అందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం వాడింది ఎర్ర గోంగూర అనుకోండి, ఎక్కువ పులుపు ఉంటుంది. దానికి పులుపు వేసి చింతపండు వేసుకునే అవసరం ఉండదు. మనం వాడే తెల్ల గోంగూర కాబట్టి కంపల్సరీ కొంత చింతపండు వేసుకోవాలి. వేసుకోవడం వల్లనే కొద్దిగా పులుపు వస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ మొత్తం మిక్స్ చేసుకుని చూడండి ఇలా వస్తుంది. ఈ మిక్సీ చేసుకున్నప్పుడు స్మెల్ ఎంత మంచిగా వచ్చిందో. ఈ పొడిని కూడా అన్నంలో కలుపుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది. అంత మంచి స్మెల్ వచ్చింది. ఎప్పుడు వేడి వేడి అన్నాలు కలుపుకుందా అంత టేస్ట్ వచ్చింది. కానీ వెంటనే తినలేము కదా, అందుకని అదే పొడిని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకొని గోంగూరని ఇప్పుడు మనం ఏమైతే తీసి వేపేసి పక్కన పెట్టుకున్నామో దాన్ని అదే మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక్క తిప్పు తిప్పుకోవాలంటే మరీ ఫ్రై మరీ మెత్తగా అయిపోయే వరకు పేస్ట్ చేయకూడదు. అక్కడక్కడ ఆకుల్లా కనిపిస్తేనే పచ్చడి బాగుంటుంది, తిన్నాక నోరు తగులుతుంది, బాగుంటుంది.
ఇది అయిపోయిన తర్వాత రెండు కూడా మిక్స్ చేసేసుకోవాలి. కళాయిలో వేసుకొని మనం ముందుగా ఆడించుకున్న పొడి, మన గోంగూర రెండు కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఉంచేసుకున్న గోంగూర బాగానే ఉంటుంది, దీనికి పోపు పెట్టుకోవసరం లేదు. మళ్ళీ ఏమో మా ఆయన కంపల్సరీగా పోపు పెడితే బాగుంటుంది ఒకసారి, ఎందుకంటే పోపు పెట్టినప్పుడు పలుకులు గట్ట తగులుతూ ఉంటాయి. పలుకులు గట్ట తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు పెట్టమన్నారని మళ్ళీ కంపల్సరీగా పోపు పెట్టాల్సి వచ్చింది. దానికోసమని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. అందులో ఇప్పుడు ఏమైనా మనం ముందుగా స్పైసీనెస్ తక్కువ వచ్చింది అనుకుంటే ఇక్కడ మన ఎండుమిర్చి వేసుకొని స్పైసీ కవర్ చేసుకోవచ్చు. మాకు ఇక్కడ కరివేపాకు ఎక్కువ దొరుకుతుంది, అందుకని కరివేపాకు కొద్దిగా ఎక్స్ట్రా వేసి మరీ ఫ్రై చేశాను. అప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, అది కూడా అందులో వేసుకొని బాగా పోపును కలిపేసుకోవాలి. చాలా టేస్ట్గా వచ్చింది. మనం తయారు చేసుకున్న ఈ పచ్చడిని గాజు సీసాలో వేసుకొని వాటర్ తగలకుండా ఉంచుకుంటే సంవత్సరం వరకు ఉంచుకున్నా సరే పాడవదు, బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడ కూడా వాటర్ ఉంచలేదు, ఉత్త ఆయిల్తోనే ఫ్రై చేసుకున్నాం కాబట్టి. కున్న మిశ్రమాన్ని ఒక గాజు సీసాలు వేసుకొని నిల్వ ఉంటే సంవత్సరం వరకు పాడవదు, అలాగే ఉంటుంది. చూడండి, నేను ఈ గాజు సీసాలు నిల్వ చేసుకున్నాను. ఇందులో వాటర్ ఏం తగలేదు కాబట్టి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇది ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. చూసినందుకు thank you so much.